VB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి. సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవాన్ని జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలోని ఆడిటోరియంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన 26 మందికి గౌరవ సత్కారాలు నిర్వహించి జ్ఞాపకాలు అందజేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్కూళ్ల బలోపేతానికి అన్ని చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఖాళీల భర్తీకి ఇటీవల దాదాపు 12,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్ష నిర్వహించిందని గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలలో 10 జీపీఏ సాధించిన విద్యార్థులను ముఖ్యమంత్రి సన్మానించారని గుర్తు చేశారు. కార్యక్రమంలో జిల్లా collector Sandeep Kumar, zoo additional collector BK Naik, municipal chairman Jindam Kalachakrapani, SEZ chairman Chikkala Ramarao, జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ కుమార్, ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.
అంతా కూడా రేపటి దానికి మనకు మూల్యం అవుతుంది. అలా మూల్యానికి అమూల్యమైనటువంటి ఉపాధ్యాయులు కృష్ణహరి గారు. కృష్ణహరి గారికి ఇప్పుడు జిల్లా విద్యాశాఖ పక్షాన సర్టిఫికేట్ మరి మన పాఠశాల పక్షాన అందుకుంటున్న సందర్భంలో వారికి అభినందన తెలియజేస్తూ, వసుంధర గారు, నీరజ్ గారు, school assistant bioscience, ZPHS Konaipalli, Vemulawada. కణాలు ఇవన్నీ ఉంటే తప్ప ఇక్కడ జీవానికి ప్రత్యేకత ఉండదు. ఇవాళ మనం సజీవంగా ఉండడం కోసం దాంట్లో ఒక డాక్టర్గా వేములవాడలో మరి ఇక్కడ ఉండి సేవలు అందిస్తున్నారు. మరి వారికి ధన్యవాదాలు, అభినందనలు. ఎలక్ట్రిసిటీ నుంచి అనేక అనేక రోబోట్లు తయారు చేస్తున్నటువంటి దానికి కూడా మూలమైనటువంటి శాస్త్రంగా పాఠశాలలో different way to the students, inspiring, very happy occasion to felicitate.
మేడం, మేడం.
వాళ్ళు వాళ్ళని సంఖ్యను చెప్పే కాన్స్టిట్యున్సీ ఇప్పుడు salute, you need not to salute anybody. తమ గణిత శాస్త్ర విజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి రవి గారికి నమోవాదాలు. నవోత్సాహంతో పనిచేస్తున్నటువంటి వారు రవి గారు ఎంతో పర్ఫార్మింగ్ his duties. ఈ ప్రపంచం ఆ అక్షరాలు అందిస్తున్నటువంటి నేషనల్ లెవెల్ పంపిస్తున్నటువంటి వారు తర్వాత కె ఎల్లారెడ్డి గారు. అక్షరాన్ని వందనాలు గురువులారా.
ఈవేళ దీనికి నమస్కరిస్తున్నాయి ఉపాధ్యాయులకి. కె పద్మ గారు సిఆర్కే మ్యాథమెటిక్స్, కె రావాల్సిందిగా సోషల్ స్టడీస్ కుమారి చౌహాన్. ఇలాగా రెడ్డి గారు పీజీటీ సోషల్ సైన్సెస్ విద్యార్థులను ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. ప్రత్యేకంగా విద్యార్థులను సో డాన్స్ చేసేలాగా మీరే మీరే సమస్త విశ్వం మీరే. సార్ అవార్డీస్ అందరూ కూడా వచ్చి నిలబండి సార్ మీకు. సో ఒక్కసారి అవార్డు ఈ రాజన్న సిరిసిల్లాను మరి జాతీయ.
ఉపాధ్యాయుల దినోత్సవం, ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను నిన్న రోజు రాత్రి హైదరాబాద్ వెళ్ళాలి. DO గారు ఈ కార్యక్రమంలో ఉండాలని కానీ ఉదయం ఏర్పాటు చేసుకున్నారు, మీ మధ్యలోకి రావడం జరిగింది. 26 మంది ఎంపికైనటువంటి టీచర్స్ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర స్థాయిలో మిత్రుడు శంకర్ గారు, శివనగర్ సిరిసిల్లకు సంబంధించినటువంటి మిత్రుడు ఎంపిక కావడం, జాతీయ స్థాయిలో మిత్రుడు సంపత్ గారు మరి తూమాల దమ్మనపేటకు సంబంధించిన మిత్రుడు కూడా ఎంపిక కావడం, అది మన జిల్లాకు, రాజన్న సిరిసిల్ల జిల్లాకే గర్వకారణమని మాట ఈ సందర్భంగా చెబుతూ, ఇక్కడ నుంచి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి ఒకరు, జాతీయ స్థాయికి ఒకరు ఎంపిక కావడం అంటే ఇక్కడ ఉన్నటువంటి నిబద్ధత, ఉపాధ్యాయులు ఉన్నటువంటి నిబద్ధతను మనకు అద్దపట్టే విధంగా ఉంటుందని మాట సందర్భంగా చెబుతూ, ఈ పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి అందరూ కూడా చేసినటువంటి సేవ అమోఘం. నేను 1995లో జిల్లా పరిషత్ మెంబర్గా, అప్పుడు జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు ప్రతి ఉపాధ్యాయునికి సంబంధించిన రిటైర్మెంట్ ఫంక్షన్లో విధిగా పాల్గొనేవాడిని. మా ప్రాంతంలో పేద విద్యార్థులకు విద్యను జరిగినటువంటి దాడులు జరిగినటువంటి పరిస్థితుల్లో కాస్త కొన్ని సందర్భంలో అధికారులు లేదను ఆ సమావేశాలు నేరుగా పాల్గొనలేని సందర్భమైనా ఇంటికి వెళ్ళి వారికి సత్కారం చేసిన సందర్భం బాగా గుర్తు చేస్తున్నాను. ఈ మధ్యలో శాసనసభ అయిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో జరిగినటువంటి పదవి విరమణకు సంబంధించిన వారు కలిసి వారి ఉత్సాహాన్ని పెంచేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భం మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాం.
విద్యార్థులలో తల్లిదండ్రుల కంటే ఎక్కువగా వారు ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసేటువంటి బాధ్యత ఈరోజు టీచర్స్ పైన సందర్భంలో మట్టిలో మాణిక్యాలంటారు. అంటే ఆ చిన్నారి ఆ వయసులో ఎటువైపు ఆసక్తి గల వ్యక్తిత్వం ఉందనేది చూసి ఈరోజు మనం వారిని ఎంపిక చేసే క్రమం. అంటే వాళ్ళు క్రీడా రంగంలో కానీ, వాళ్ళు సాంస్కృతిక రంగంలో కానీ, ఒకళ్ళు ఐఏఎస్ కావాలనుకుంటారు. ఇప్పుడే డాక్టర్ మన గౌరవ కలెక్టర్ గారు నా గురువుల యొక్క ఆనాటి ప్రోత్సాహమే నేను ఈ స్థాయికి వచ్చి మీ ముందు మాట్లాడగలుగుతున్నా చెప్పని మాట్లాడుతున్నాడు. ఒకరు కలెక్టర్ కావాలనుకుంటారు, ఎస్పీ కావాలనుకుంటారు, డాక్టర్ కావాలనుకుంటారు, టీచర్ కావాలనుకుంటారు. వారి సృజనాత్మకతను వెలికితీసేటువంటి బాధ్యతను ఈరోజు మీరందరూ కూడా తీసుకొని అనేక మందిని ప్రతిభావంతులైనటువంటి వారిని తీర్చిదిద్దినటువంటి మీ అందరికీ కూడా మా పక్షాన శుభాకాంక్షలు, అభినందన, ధన్యవాదాలు సందర్భంగా మరోసారి తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంపిక కాబడిన 26 మంది రావచ్చు, కానీ ఈ 26 మందిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా రాబో రోజుల్లో ఆ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, జిల్లా స్థాయి అవార్డులు లేదా సన్మానం అందుకోవడానికి కోసం నేను మరింత సేవ చేయాలని చెప్పినటువంటి తపన పెరగడానికి కోసం ఈరోజు చేసే కార్యక్రమాన్ని స్ఫూర్తిగా ఇతర ఉపాధ్యాయులు తీసుకుంటూ చెప్పని భావాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ మీ అందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఈ జిల్లా పక్షాన మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు టీచర్స్ కూడా చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఏదైతే ఉందో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ప్రమోషన్స్ కల్పించినటువంటి సందర్భంలో వచ్చినటువంటి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మనందరి తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు కూడా.